AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శుక్రవారం Lions Club region district governor Tammera Lakshmi Narasimharao పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో Lions Club of Thorrur Vinayaka Friends ఆధ్వర్యంలో పేద ప్రజలకు గొడుగులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా Lions Club district governor Tammera Lakshmi Narasimharao మాట్లాడారు. నా పుట్టినరోజు సందర్భంగా వినాయక ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు గొడుగులు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ఎవరైనా తన పుట్టినరోజు సందర్భంగా తమకు తోచిన విధంగా పేద ప్రజలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ పూర్వపు జిల్లా governor doctor Rajender Reddy, FWC coordinator doctor Sharada, Lions Club zone chairperson Reguri Sridevi, Vinayaka Friends అధ్యక్షులు లయన్స్ పద్మ యాదగిరి, ప్రధాన కార్యదర్శి చిలకమారి రామచంద్రయ్య, కోశాధికారి తల్లాడి హిరాదర్, వినాయక ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు మరియు స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు ఆఫ్ వినాయక ఫ్రెండ్స్ యూనియన్ ఆధ్వర్యంలో వర్షాకాలం దృష్ట్యా పేద ప్రజలకు గొడుగులను పంపిణీ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ వారు చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ లయన్స్ పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు సార్, గొడుగులు ఎన్ని పంచారని అడిగి తెలుసుకుందాం. నమస్కారం sir.
Thank you. International Lions Club organisation seasonal services start చేస్తుంటుంది. అందులో భాగంగానే వర్షాకాలంలో గొడుగుల పంపిణీ కావచ్చు, అదే జూలై మాసంలో పాఠశాల ప్రారంభమవుతుంది కాబట్టి విద్యా సంబంధించిన సర్వీసెస్ కావచ్చు, అదే ఈ మధ్యకాలంలో అదే సీజనల్లో ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి, హెల్త్ సర్వీసెస్ కావచ్చు, ఇవి కంటిన్యూ చేస్తూ ఉంటుంది ఆర్గనైజేషను. అందులో భాగంగా ఏదైనా ఒక పాజిటివ్ గవర్నర్ బర్త్డేస్ కావచ్చు, ఇంకా వేరే అకేషన్ దృష్టిలో పెట్టుకొని, క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను దృష్టిలో పెట్టుకొని సీజనల్ సర్వీసెస్ ఇట్లా ప్రజోపయోగ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తుంటే అందులో భాగంగానే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా కొన్ని ఎడ్యుకేషనల్ సర్వీసెస్ కొన్ని పాఠశాలల్లో విద్యా సంబంధిత సామాగ్రి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా Lions Club of Thorrur, Lions Club of Thorrur Sevataruni, అలాగే Lions Club of Vinayaka Friends వీళ్ళందరూ కలిసి, టీచర్స్ వీళ్ళందరూ కలిసి ఈరోజు అనేక చోట్ల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఆర్గనైజేషన్ యొక్క ఆదేశానుసారం సర్వీసెస్ చేస్తున్నాము. దీనికి అంగీకరించిన వారందరూ కూడా, సర్వీసెస్ పొందిన వారికి, సర్వీసెస్ ఇచ్చిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. Lions Club of Thorrur Vinayaka Friends ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.